అయితే
మంగళమాయవరాణి మమ్మునాదుకో మంగళదేవి మంగళ మంగళ మాధవదేవికి
మంగళ మంగళ మాదేవుడికి
మంగళం తిరిగి మల్లయ్యకు అయ్య మల్లయ్యకు గొల్లకే దమ్మకు నా ముద్దు తమ్ముడ వీరయ్యకు
మంగళాన్ని మల్లయ్యకు అయ్య మల్లయ్యకు గొల్లకేతమ్మకు నా ముద్దు తమ్ముడ వీరయ్యకు
మంగళ మాధవరాణి మమ్మునాదుకో మంగళదేవి.
మంగళ మాదేవరాణి
తెల్ల చీరగట్టి మల్లెలోడు పోసి ఏకుటాకల గంట సీతబట్టి అల్లాల బెల్లని వరడ సామ పళ్ళు తేనెతో తెచ్చిరి తీయ మామిడి పళ్ళు తెచ్చిరి బాబాలి మల్లయ్యకు అయ్య మల్లయ్యకు గొల్లకే తమ్మకు నా ముద్దు తమ్ముడ వీరయ్యకు మంగళ మాధవరాణి మమ్ములాదుకు మంగళదేవి.
అల్లారి పిల్లలు మల్లయ్యకు అయ్య మల్లయ్యకు గొల్లకేతమ్మకు నా ముద్దు తమ్ముడ వీరయ్యకు మంగళ మాదేవరాణి
ఆడి బిడ్డలు వచ్చినారు తండ్రికి మంగళార్తి పట్టినారు.
ఆడి బిడ్డలు వచ్చినారు తండ్రికి మంగళార్తి పట్టినారు.
ఆడి బిడ్డలు వచ్చినారు తల్లికి మంగళార్తి పట్టినారు.
ఆడి బిడ్డలు వచ్చినారు తల్లికి మంగళార్తి పట్టినారు.
మంగళార్తి పట్టినామే బాబు మాకేం పెడతా ఉన్నావు.
మంగళార్తి పట్టినావే బాబు మాకేం పెడతా ఉన్నావు.
మంగళార్తి పట్టినామే అవ్వా మాకేం పెడతా ఉన్నావు.
మంగళార్తి పట్టినావే మాకేం పెడతా ఉన్నావు.
అయ్యో బిడ్డలారా నేను వెళ్ళిపోతున్నా.
అయ్యో బిడ్డలారా నేను వెళ్ళిపోతున్నా.
అయ్యో బిడ్డలారా నేను వెళ్ళిపోతున్నా.
అయ్యో బిడ్డలారా నేను వెళ్ళిపోతున్నా.
అవ్వా లేకున్నా కన్న తండ్రినున్నా.
అవ్వాలేకున్నా కన్నతల్లినున్నా.
కన్న తండ్రి నుంటే పండుగ రోజు
పండుగ రోజు
పండుగ తిన్నోదు తోలగత్తి బిడ్డ
పండుగ రోజు తొలగత్తి బిడ్డ
చీరచారలు పెట్టి నిన్ను నేను బిడ్డ
నేను బిడ్డ
పోతానన్న రోజు బస్ స్టాండ్ దాకా ఎనకనక నేను వచ్చుకుంటా బిడ్డ పైలమే బిడ్డనే సాగదొద్దునవ్వ.
బస్ స్టాండ్ దాకా వత్తుకుంటా చూడ బిడ్డ
ఆడి బిడ్డలు వచ్చినారా తల్లికి మంగళార్తి పట్టినారో.
ఆడి బిడ్డలు వచ్చినారా తల్లికి మంగళారతి
శీతలండి శీతలాయుధం
ఆడి బిడ్డలు వచ్చినారో తండ్రికి మంగళార్తి పట్టినారో.
ఆడి బిడ్డలు వచ్చినారా తండ్రికి మంగళారతి పట్టినారా.
చూద్దాను చూద్దాను.
అయ్యో బిడ్డలారా నేను వెళ్ళిపోతున్నా.
అయ్యో బిడ్డలారా నేను వెళ్ళిపోతున్నా.
ఇద్దరా?
అయ్యో బిడ్డలారా నేను వెళ్ళిపోతున్నా.
అయ్యో బిడ్డలారా నేను వెళ్ళిపోతున్నా.
అయ్యో కొడుకులారా నేను వెళ్ళిపోతున్నా.
అయ్యో కొడుకులారా నేను వెళ్ళిపోతున్నా.
కొడుక చంద్రమోహిని ఇక నేను పోతున్నా.
కొడుకు నేను పోతున్నా.
కొడుక చంద్రమోహిని నేను వెళ్ళిపోతున్నా.
కొడుకు నేను వెళ్ళిపోతున్నా.
నా కొడుక రావన్న నేను పోతా ఉన్నా.
నా కొడుకు రావాలా నేను పోతా ఉన్నా.
నా కూడా లక్ష్మణు నేను పోతా ఉన్నా.
నా కొడుకు లక్ష్మణ నేను పోతా ఉన్నా.
ముగ్గురి పొత్తుల ఇద్దరాడి పిల్లలు ఇద్దరు బిడ్డల నేను కన్న కొడుకు.
ముగ్గురు పొత్తుల ఇద్దరు ఆడి బిడ్డలు ఇద్దరు బిడ్డలు నేను అన్న కొడుకు.
అవ్వ పోయిందంటే అవ్వతోటి పాటు రెండేళ్ల పొద్దుకు నేను పోతా ఉన్నా.
అమ్మ పోయిందంటే అమ్మతోటి పాటు రెండేళ్ళ పొత్తు నేను పోతా ఉన్నా.
నా నెత్తిన బరువు మీ నెత్తిన పెట్టి ఇద్దరు బిడ్డలు తీసి ముగ్గురు పొత్తులోన ముగ్గురు చేతులోన పెడతా ఉన్నా కొడక.
నా నిద్ర మీ నిద్ర పెట్టి ఇద్దరు బిడ్డలు ముగ్గురు పొత్తులోన ముగ్గురు చేతులోన పెడతా ఉన్నా కొడుకు.
ఏడాదికి 12 పండుగలచ్చు కొడుకు.
ఏడాది 12 పండుగ కొడుక.
ఏ ఒక్కరోజు నా యొక్క బిడ్డరా, నా యొక్క బిడ్డరా మరవకుండి బిడ్డ,
ఏ ఒక్కరోజు నా యొక్క బిడ్డ, నా యొక్క బిడ్డ మరొకరి బిడ్డ,
అయ్యా నా ఒక్క బిడ్డరా మరవకుండి బిడ్డ.
నా యొక్క బిడ్డ మరొకరి బిడ్డ.
నెలకొక్క పండుగ ఏడాదికి 12 12 పండుగల దోలకచ్చి బిడ్డ, చీర రైకులు పెట్టి సాగదోలితే బిడ్డ,
ఏడుగురు పండుగ ఏడాది 12 12 పండుగ దోలకత్తి బిడ్డ, చీర దగ్గర బిడ్డ సాగుతుందే బిడ్డ,
అన్నలున్నదాలు ఆశున్నదాలు, పెట్టిపోయకున్న పేరున్నదాలు, అడవిల్లలా దీవించి కొడుకో, ఇక దీవించుకుంటా పోతారురా కొడక.
అన్నలున్నదాలు ఆశున్నదాలు, పెట్టుబడియకున్న పేరున్నదాలు, దీవించి దీవించకుండా పోతరుడే కొడక.
ఏ ఒక్క పండుగ రోజు కాదు బిడ్డ
రోజు బిడ్డ.
కొడుకులారా, ఏ ఒక్క రోజు నా బిడ్డలు దొరక రాకుండా కొడుకులారా, ఈ ఏడాదికి 12 పండుగల్ల కొడుకో చంద్రముగిలి ఊరి కొడక రామన్నా, నా చిన్న కొడక లక్ష్మణు, ముగ్గురు పొత్తుల కొడుకో మీకు ఇద్దరు ఆడవిల్లలు, ఆడపిల్లల కొడక మీ చేతులు పెడుతున్నారు కొడుకులారో.
ఆగు ఆగు.
బతుకమ్మ పండుగ 10 రోజులు ఉన్నది రంగా, అత్తగారింటి కాడ ఉన్న నా బిడ్డ శోభవ్వ, నా బిడ్డ సరళవ్వ, మా అవ్వ లేదు తొలకపోను, మాకవ్వ లేదంటే మాకయ్యా లేపాయే, అవ్వయ్య లేకున్నా మాకు తోడ పుట్టినోళ్ళు ముగ్గురు అన్నాదమ్ములని నా బిడ్డ నచ్చి కొడుకులారా, మీ తొవ్వకెదురు చూస్తారు కొడుకులారా, ఏ పడే రోజు నా బిడ్డల మరవకుండిరా అయ్యా. ఒరి కొడుకులారా మీరు తప్ప పలగవు నా బిడ్డలకెవరు కొడుకో. ఆడపిల్లల కంటే అవ్వగారిల్లంటే దేవుని గిడు లాంటిది కొడక. కట్టవచ్చిన రోజు అన్నదమ్ములు అది కత్తరు, కన్నోళ్ళు అది కత్తరు కొడుకులారా. నా బిడ్డల బయలవు కొడుకో, బిడ్డల బయలవు కొడక, కొడక చంద్రముగిని కొడకరా రామన్న, కొడకరా లక్ష్మణు,
కొడుక కొడక కొడక చంద్రమణి కొడక
ఊకుండు వాళ్ళరా
బిడ్డల బయలమన్నాడు.
మొయిలన్నా
ఇలా రావు ఆగురి
మొయిలన్నా కోడలు.
కొద్దిరా కొద్దిరా. కొడుకుల చేతుల బిడ్డల పెట్టిండు. ముగ్గురు కోడళ్ళ దగ్గర పిలుచుకున్నాడు. ఓ కోడలా ఇంటికి పెద్దదానికి రాయేశ్వరి, ఓ కోడలా రాయేశ్వరి, ఆడి బిడ్డలు ఉంటాను బిడ్డ. ఓ కోడలా మరి నేను పోతున్నా లవని అవ్వ, ఓ కోడలా చిన్న కోడలా కలపనవ్వ, మీ ఆడి బిడ్డలు ఉంటాను బిడ్డ, వాళ్ళ ఆడి బిడ్డ కాదు మీ తోడ పుట్టిన అక్క చెల్లెళ్ళు కలిసి ఉండు బిడ్డ.
ఆగురే.
మీరు ఒక్క తల్లి కడుపులా మీరు పుట్టాకున్నా ఒక్క తల్లి పిల్లలోనే కలిసి ఉండాలి నా ముగ్గురు కోడళ్ళు ఆడిబిడ్డల బయలాము ఇక కట్టవచ్చి బిడ్డో మీ ఇంటికి వస్తే అవ్వలేని బిడ్డలు ఆడి బిడ్డలు, అయ్యలేని బిడ్డలు ఆడి బిడ్డలని ఇక రాని బిడ్డని ఇంట తొలకపోయి వాళ్ళ కట్టమడుగుండి బిడ్డో, బాధలు అడుగుండి బిడ్డ.
గడపలా నిలబట్టాకుండా తల్లి పిల్లలు కలిసి ఉండాలి కోడళ్ళు ఆడబిడ్డలో పైన బిడ్డ ఇంటికి వస్తే
కొడుకుల కోడళ్ళ చేతులు ఇద్దరు బిడ్డలు పెట్టిండు. అవ్వయ్య రాజులు సర్కస్తులు అయ్యిండమ్మా.
ఉండండి. శోభ కాదు, శోభ కాదు.
బాపు బాపు.
మరి ముగ్గురు కొడుకులు, పెద్దోడ చంద్రమోహిని, ఎడమత్త రెండో కొడుకు రాములు, మరి చిన్న కొడుకు లక్ష్మణు. మరి తల్లి సౌందర్య పేరు మీద, మరి తండ్రి ఆదిరెడ్డి పేరు మీద అత్తి కొడుకులు. మరి కోడి కాలు గజ్జ కడితే రోటి మూడు సుట్లే, అత్తి వారి కాలు గజ్జ కడితే 66 రాజ్యాలు అవయ్యే పేరు ఉడతారు, అవయ్యే పేరు అది అయ్యవని. మరి అత్తి కొడుకులకు మరి అక్కడ మాత్రం డోలుకు మరి 2016లే.
అది పట్టుకో. అన్ని తీసుకో ఇక, అన్ని తీసుకో ఇక.